ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసే దాదాపు అందరికీ EPF అకౌంట్ గురించి తెలిసిందే. దీనిని Employees Provident Fund Organisation E P F O నిర్వహిస్తుంది. ఇది ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ను అందించేందుకు ఉద్దేశించిన సామాజిక భద్రతా పథకం అని చెప్పవచ్చు. అయితే కొన్ని అవసరాల కోసం పాక్షికంగా మధ్యలోనే ఉపసంహరించుకునే వెసులుబాటు కూడా ఉంది. ఇటీవల EPF సేవలు, సర్వీసులకు సంబంధించి కేంద్ర నిబంధనల్ని సవరిస్తూ మరింత సరళంగా మారుస్తుంది. దీని కింద పలు అత్యవసరాలు కనీసం డెబ్బై ఐదు శాతం PF మొత్తాన్ని తక్షణమే విత్డ్రా చేసుకునేందుకు కూడా అవకాశం కల్పిస్తుంది. ఇంకా పలు సంక్లిష్ట నిబంధనలు ఉండగా వాటిని క్రమంగా తొలగిస్తూ మరింత సులభతరం చేస్తుంది. ఇంకా EPF విత్డ్రా కోసం గతంలో ఆన్లైన్లో EPF కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు సమర్పించడం ద్వారా లేదా ఆన్లైన్లో EPF అధికారిక వెబ్సైట్ ద్వారా చేసుకునేందుకు వీలుండేది. కానీ త్వరలో దీనిని ATM ద్వారా ఉపసంహరించుకోవచ్చని, యూపీఐ ద్వారా విత్డ్రా చేసుకోవచ్చని కేంద్రం చెబుతూనే ఉంది. దీంతో అవసరానికి వేగంగా డబ్బులు అందుతాయని చెప్పవచ్చు. అయితే దీనిపై ఇప్పుడు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ మరోసారి కీలక ప్రకటన చేశారు. EPF చందాదారులు తమ PF నగదును త్వరలోనే ATM, యూపీఐ ద్వారా విత్డ్రా చేసుకునే ఫీచర్ను ప్రవేశపెట్టబోతున్నట్లు వెల్లడించారు. ఒక ఆంగ్ల మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన కీలక వివరాలు వెల్లడించారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా ఈ ఫీచర్ను అందుబాటులోకి తీసుకొస్తామని వివరించారు. ఇప్పటికీ మీరు EPF అకౌంట్ నుంచి డెబ్బై ఐదు శాతం తక్షణమే ఉపసంహరించుకోవచ్చు. ATM నుంచి PF నగదు ఉపసంహరణ ఫీచర్ను రెండు వేల ఇరవై ఆరు మార్చికి ముందే తీసుకురాబోతున్నాం. ఇంకా ప్రస్తుత EPF నగదు ఉపసంహరణ ప్రక్రియ పైన మాట్లాడారు. ఇప్పుడు డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు ఎన్నో ఫారాలు నింపాల్సి వస్తుందని, భవిష్యత్తులో ఇది ఉండదని స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో EPF సేవలను మరింత పారదర్శకంగా, సరళంగా, సులభతరంగా మార్చేందుకు కేంద్రం పలు కీలక చర్యలు చేపట్టింది. ఇది EPF క్లెయిమ్ రిజెక్షన్ను గణనీయంగా తగ్గించడంలో, అవసరానికి అర్హులైన వారికి PF నగదు అందుకునే సౌలభ్యాన్ని కల్పించింది. ముఖ్యంగా వైద్య అవసరాలకు, ఇతర ఎమర్జెన్సీ పనుల కోసం ఆటోమేటిక్ విధానాన్ని తీసుకొచ్చింది. దీంతో మానవ ప్రమేయం లేకుండానే క్లెయిమ్ను పరిష్కరించిందని చెప్పవచ్చు. దీంతో భవిష్యత్తులో మరింత సులభతరంగా అవసరానికి డబ్బులు అందేలా చేయడంలో ATM నగదు ఉపసంహరణలు ఉపయోగపడతాయని అంతా భావిస్తున్నారు. సో ఇదండి, అంటే రానున్న రోజుల్లో ఏటీఎం నుంచి విత్డ్రా అయితే చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. సో ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే EPF కార్యాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, లేదా ఆన్లైన్లోనే క్లెయిమ్ చేసుకుంటే మనకైతే అమౌంట్ని అయితే అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ నుంచి అంటే మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముందే ఈ ఏటీఎం ద్వారా లేదా యూపీఐ ద్వారా విత్డ్రా చేసేందుకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే విత్డ్రా చేసేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి.